Hello hi friends, welcome to ASHA Talks. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాను. ఇప్పుడు టైం వచ్చి 6 అవుతుంది, మార్నింగ్ 6 అనమాట. ఇప్పుడే స్నానం చేసుకొని వచ్చాను. మను 5కే వెళ్ళిపోయాడు. ఈరోజు ట్రైనర్ రాలేదు, ఆయన జిమ్ ఓపెన్ చేయాలి కాబట్టి 5కే వెళ్ళిపోయాడు అనమాట. ఇది ఎప్పుడు మన జిమ్ పెట్టిన ఒక ఇప్పుడు 3 ఇయర్స్ డ్రెస్ అనమాట, ఇప్పుడు వేసుకుంటున్నాను. ఓకేనా, మీకు కనపడదేమో, ఇది అనమాట డ్రెస్. అండ్ అంటే ఈ వీడియో కంటిన్యూ అవుతుంటుంది. ఇప్పుడే స్నానం చేసుకొచ్చాను. తల అనేది నేను దూకుంటా, చెమట్లు కారిపోతున్నాయండి. ఎక్కువ వేడి నీళ్ళు పోసుకొచ్చాను అందుకనమాట. మార్నింగే కదా, మార్నింగ్ లేయాలంటే కష్టంగా ఉంటుంది. వేసి పైకి పెడతాను. అండ్ ఫేర్ అండ్ లవ్లీ పూసుకుంటున్నా, నేను చుక్కలు పెట్టుకుంటా. మార్నింగ్ రెడీ అయితే ఒకసారి చూపిద్దాము మీకు అని. ఓకే, అండ్ ఇంకా పెన్సిల్, ఈ పెన్సిల్ నేను యూజ్ చేస్తాను అనమాట. చూసారా, మొన్నే ఆన్లైన్లో పెట్టుకున్నా, పర్పుల్లో బాగుంది. నాకు అక్కడ వచ్చి వేసుకోవడం రాదండి, రాలే ఇట్లా ఇక్కడ వేసుకుంటా. అండ్ స్టిక్కర్ తెలుసు కదా మీకు, ఎప్పుడు నేను బ్లాక్ పెడతాను. తల అనేది మామూలుగా నేను ఇలా ఇది ఉంది కదా, ఇలా ఉంది కదా, ఇది నేను జడ అంటారు, పై జడనా ఏమో జడ అండి. నేను మామూలుగా జిమ్కి వెళ్ళి శశిధి రేపించుకుంటా. ప్లీజ్ ఇప్పుడు బైక్ భయపడకండి, ఏమంటారు పిచ్చుక గూడున్నట్టు ఉంటుంది. ఇంకా కర్లింగ్ హెయిర్ కదా, కొంచెం కష్టం. శశి దగ్గరికి వెళ్ళి నేను ఆ జడ వేసుకుంటాను అనమాట. ఒకసారి మీకు కూడా చూపిస్తాను నేను ఆ జడ వేసుకునేటప్పుడు. జిమ్కి వెళ్ళి ఏంటి జడ వేసుకోవడం అనుకోకండి, నాకు అది వేసాం అనుకోవద్దు, ఈరోజు మార్నింగ్ వరకు టుమారో మార్నింగ్ వరకు ఉంటుంది. చూసారా, ఇది అనమాట. ఇప్పుడు మామూలుగా రబ్బర్ బ్యాండ్ వేసుకొని వెళ్తాను నేను. ఇంకోటి ఏంటంటే రింగ్స్ అన్ని ఎక్కువ పెట్టాలనుకుంటున్నానండి. నేను ఒకసారి రెడీ అయినాక మళ్ళీ మీతో కలుసుకుంటాను. అండ్ తలని దూకునేసా, ఇప్పుడు ఇలా ఉంటుందిలేండి. అడిగినాక నేను చిన్న చిన్న ఇప్పుడు గోల్డ్ అన్ని ఇప్పేద్దాం అనుకుంటున్నా. చిన్న చిన్న ఇయర్ రింగ్స్ ఉన్నాయి, ఇది ఇప్పుడు ఏదన్నా వేసుకుంటాం. ఈ లవ్ సింబల్ వేసుకోవాలనుకుంటున్నా. బాగున్నాయా?
అండ్ అయిపోయింది. ఇంకా పాపిట్లో కుంకుమ పెట్టుకునేసి ఫస్ట్ నేను దీంతో పెట్టుకుంటాను, తర్వాత కుంకుమ పెట్టుకుంటా. నాకు ఇంకా మనం ఫేస్ వాష్ చేసే వరకు పోదు. ఇది నెక్స్ట్ మామాఎర్త్ లిప్స్టిక్. నాకు ఎక్కువ మెరూనే ఇష్టం. నెక్స్ట్ పాక్. నేను టూగా కొడతాను అనమాట. నెక్స్ట్ ఇది కొడతాను, ఎందుకో ఇష్టం. ఇంకంతే, రెడీ అయిపోయాం. బట్ ఇవి ఈ రింగ్స్ అన్నీ నేను తీసేస్తున్నా, ఎందుకంటే చూడండి ఇప్పుడు ఉంది కదా, ఇలా అయిపోతున్నాయి అనమాట. ఇది ఇంకా ఘోరం. ఇది ఎంగేజ్మెంట్ రింగు, కొంచెం లూజ్ ఎక్కువైపోయాయి. మా హస్బెండ్ వచ్చి తీసి పెట్టేసి వర్కౌట్స్ కష్టం కదా అంటున్నాడు. నెక్స్ట్ ఇది కూడా తీసేస్తాను. రాలా. ఓకేలే, మళ్ళీ కలుసుకుందాం. నా బ్లాక్ బీడ్స్ అనమాట, డైలీ యూస్వి. ఇది వచ్చి మా ఆయనది, నాది పేరు ఉంది. మీకు ఇంకోసారి ఎప్పుడైనా చూపిస్తానండి. ఇది నేను పక్కనే పెట్టుకుంటాను అనమాట, ఇక్కడే పెట్టుకుంటాను. నెక్స్ట్ వచ్చి ఇవి కీ చైన్స్, అవి నేను కస్టమైజ్ చేయించాను అనమాట. మా పిల్లోడివి, మా ఆడబిడ్డ పిల్లోడివి కింద పెడదాము అని. నెక్స్ట్ వచ్చి డ్రాగన్ అనేది, డ్రాగన్ నాకు జ్యూస్కే. ఓకేనా, మీ జిమ్ కాడికి వెళ్ళి కలుసుకుందాం. సో ఫ్రెండ్స్ చూడండి, శశి జడేస్తుంది. శశి హాయ్ చెప్పు. హాయ్. శశి కనపడదేమో అండి జడేసేటప్పుడు. ఇప్పుడైతే ఆ? అబ్బో, నేను చూడు, నా మూతి చూడు ఎట్లా తెలుస్తాను. ఇప్పుడైతే ఓకే. మీకు ఒకసారి అంతా నాకు ఒకసారి చూపిస్తాను. సో ఫ్రెండ్స్, జడేసుకోవడం అయిపోయింది. మీకు బ్యాక్ కెమెరా పెట్టి ఒకసారి చూపిస్తాం చూడండి. చెప్పు ఏదో ఒకటి.
సో ఫ్రెండ్స్, వేసి ఇది డ్రాగన్ జ్యూస్ వేస్తుంది.
White dragon.
White రాయి.
వైట్ డ్రాగన్ అన్నా.
అది వైట్ ఉంది, పింక్ లేదు. జ్యూసర్, మిల్క్ జ్యూస్ పెద్దగా అనేసి మీకు జ్యూస్ కొట్టేది కూడా ఒకసారి చూపిస్తాను. మా దగ్గర మిక్సర్ కూడా ఉందన్నమాట. మేము జ్యూస్ ఇక్కడే కొట్టుకొని తాగుతాం. నా బ్రేక్ఫాస్ట్ ఇదే అండి.
బ్రేక్ఫాస్ట్.
బ్రేక్ఫాస్ట్ వైట్ది ఫస్ట్ టైం టేస్ట్ చేసిన. మామూలుగా పింక్ది, ఈరోజు వైట్. 100 రూపీస్ అంటండి కాయ. ఏం చేద్దాం, ఆఫర్లు ఉన్నప్పుడు దీని విలువ తెలియలేదు. బాగానే తిన్నాంలే ఆఫర్ ఉన్నప్పుడు కూడా. కేజీ 200. పింక్ అవి. వైట్ బాగుంటుంది అన్నారు అబ్బాయినా, ఎట్లుంటుందో చూడాలి. జింగ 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 జింగ. సో ఫ్రెండ్స్, ఇప్పుడు పాలు పోస్తున్నాం అనమాట. గడ్డ ఉందంట దాంట్లో. ఫ్రెండ్స్, ఇప్పుడు హనీ వేస్తున్నాం. ఇది చూడు. బేలే తీగా ఉంది. షుగరు ఏం వేసుకోకూడదు. ఇప్పుడు water, cool water, cool water పోస్తున్నాం. ఇప్పుడు మిక్సీకి వేసేసి చూపిస్తాం. తెచ్చి శేషమ్మ, శేషమ్మ, శేషమ్మ. పింక్ దానికన్నా వైట్దే బాగుంది. సో ఫ్రెండ్స్, సైకిల్ తొక్కుతున్నా.
ఫుడ్ అనమాట ఇది.
ఫోన్ చేస్తే నీకు ఫోన్ చేయమని చెప్పింది.
హనీ వేసుకొని ట్రై చేస్తున్నా. ఎట్లా?
ఎప్పుడు సాల్ట్ అండ్ కారం వేసుకొని ట్రై చేసేది, ఈరోజు వెరైటీ హనీతో ట్రై చేస్తుంది. అది తింటుందో లేకుంటే పడేస్తుందో.
తీగ అన్న ఉంటారు.
ఉండదు.
ఈడెట్లా పూసుకోవాలి?
పైన.
ఇదే అండి ఇంకా.
ఏ.
భలే ఉంది.
ఆ?
నిజంగా బాగుంది. ఇంకొంచెం చేసుకుంటా. బాగుందిలే, ఇంకా ఆఫ్ చేసేయండి.